నేను టెక్స్ట్ పంపిస్తే కానీ పెట్టేవాడు కాదు పండిపోయా ఉన్నా ఇదే ఇలా ఇది ఇది అవ్వాలనే నేను ప్రే చేసుకున్నాను ఇలా నువ్వు ఈరోజు ఇలా సార్ ముందర నువ్వు ఇంతసేపు మాట్లాడావు అంటే ఎంత పెద్ద విషయం తెలుసా ఓజీ ఈస్ లైక్ మెరాకల్ ఫరస్ మాకు బిఫోర్ ఇండిపెండెన్స్ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ లాగా అంటే ఈ సినిమా తర్వాత ఒకటి ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోవాలి ఎప్పుడు ఉండాలి అలా ఒక చాలా అసలు ఒక భయంతో భయంతో అసలు ఏసీ రూమ్లోనే చమటలు కార్చుకుంటూ పనిచేసాం నేను సుజిత్ సుజిత్ ఏ విషయం సీరియస్గా తీసుకోవడం అవునా అంటాడు డ్యూ నిజంగా నీకు అర్థం అవుతుంది నువ్వు ఏం సినిమా చేస్తున్నా అవును నాకు తెలుసునా బట్ అలా అంటాడు సో సుజిత్ ఎప్పుడు ఒక సర్ఫేస్ లెవెల్లో మెయింటైన్ చేసేవాడు కోపాన్ని హైని దాని తర్వాత చాలా విషయాలు ఎమోషన్స్ చాలా బ్యూటిఫుల్గా తీసుకుంటాడు అక్కడ నాకు చాలా నచ్చేశాడు సుజిత్ నిజంగా బికాస్ ఎమోషనల్ బ్యాలెన్స్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే అన్ని పనిలోనే పెడతాడు సో నా నాలో నా లాంటి ఒక మిర్రర్ గైని నేను లైఫ్లో మళ్ళీ ఒక పరిచయం అయింది నాకు బికాస్ నా ఎమోషన్స్ ఎంత మ్యూజిక్లోనే అనమాట ఈ వాట్ ఎవర్ ఇట్ ఇస్ ఒకటి కీబోర్డ్ ఇరుగుతుంది లేకపోతే స్పీకర్ పెలుతుంది సో మళ్ళీ మధ్యలో క్రికెట్ వచ్చి యాక్చువల్లీ నేను క్రికెట్ ఆడవా అందుకే కొంచెం ఒళ్ళినొప్పి అందరికీ మేము అందరం క్రికెట్ వి ఆల్ ప్లే క్రికెట్ సో అంటే సచ్ ఎ ఫ్యాంటాస్టిక్ థీమ్ ఏ రాత్రి పగలు అసలు ఒకరు కూడా పనుకో ఒకరు ఆవలింతలతో ఒకరిని కూడా చూడలేదు నేను లాస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లో అలా చూడలేదు అందరు ఎనర్జీ అన్నా చెప్పు ఏం చేయాలి అలా అలా ఉన్నారా సో లైక్ ఎ ఫ్యాంటాస్టిక్ టీమ్ టు వర్క్ విత్ అండ్ ఓజీ ఈస్ ఫ్యాంటాస్టిక్ జర్నీ మా లైఫ్లో జరిగిన బ్యూటిఫుల్ జర్నీ సుజిత్ మనం పవన్ కళ్యాణ్ గారికి సినిమా చేయట్లేదు మన ఒక లీడర్కి సినిమా చేస్తున్నాం ఒక జనసేకన్ ఒక జన ఒక జనసేన లీడర్కి చేస్తున్నాం సో ఈజ్ ఓన్ బై పీపుల్ నౌ సో మనం ఎలా చేయాలి హౌ వీ షుడ్ గెట్ ద హైస్ ఇన్ ద ఫిల్మ్ ఎలా జాగ్రత్తగా దాన్ని హై తీసుకెళ్ళాలి ఎలా బికాస్ జనాలు ఓన్ చేసుకున్న మంచిని ఆ రోజు ఆల్రెడీ చాలా అంటే వీ నో హౌ ప్యూర్ అవర్ కల్స్ ఆర్ వాళ్ళని నేను కల్స్నే పిలుస్తాను సో నాకు సుజిత్కి బికాస్ నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో చాలా అక్కడే ఉంటాను కాబట్టి ఇంట్లో తక్కువ ఉంటాను సోషల్ మీడియాలోనే ఎక్కువ ఉంటాను సో ఐ వాస్ ఎక్స్పెక్ట్ టెల్లింగ్ సుజిత్ ఎవ్రీథింగ్ సుజిత్ దిస్ ఇస్ వాట్ దే ఆర్ ఎక్స్పెక్టింగ్ సుజిత్ ఇలా అనుకుంటున్నారు సుజిత్ అలా అనుకుంటున్నారు సుజిత్ సో వీ షుడ్ నెవర్ కాంప్రమైజ్ ఆన్ దిస్ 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 సో సుజిత్ వాస్ లైక్ ఫ్యాంటాస్టిక్లీ డ్రైవింగ్ ద కార్ విత్ మీ సో మచ్ సో వాజ్ ఎంజాయింగ్ అండ్ మా గ్రెడేషన్ వీఆర్ సీయింగ్ ద హై ఆఫ్ అవర్ లీడర్ మా లీడర్ని హై చేస్తున్నాం ఎలక్షన్స్కి వార హై బండిలో సార్ వెళ్తున్నప్పుడు ఒక హై అక్కడికి వెళ్ళి స్పీచెస్ ఒక హై దాని తర్వాత విన్ అయినప్పుడు ఒక హై సో ఇవన్నీ మాకు చాలా ఎనర్జీ ఇచ్చింది సినిమాకి నెక్స్ట్ ఎలా కొట్టాలి ఎలా చేయాలి ఎలా చేయాలో దీని తర్వాత మన సినిమా వస్తుంది అసలు మామూలుగా ఉండకూడదని బేసికల్గా ఇది మా సక్సెస్ కాదు ఇది ఆల్ పవర్ స్టార్ ఫ్యాన్స్కి సక్సెస్ వాళ్ళ ఫ్యాన్స్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇది బికాస్ ఎవ్రీ ఫ్యాన్ ఎవ్రీ ఫ్యాన్ న్యూ కెన్ కార్నర్ ఆఫ్ ద వరల్డ్ వర్క్డ్ ఫర్ దిస్ ఫిలం సినిమా లాస్ట్ మినిట్లో ప్రింట్ వెళ్ళినా కూడా బై హ్యాండ్ వాళ్ళ సొంత కార్లో ఖర్చు పెట్టుకుని మొత్తం సినిమా ఎవ్రీ ప్లేసెస్లో ఆన్ టైమ్ రిలీజ్ అయినట్టు చేసిన ఎవ్రీ పవర్ ఫ్యాన్కి హ్యాచ్ ఆఫ్ మీరు నిజంగా చాలా కష్టపడ్డారు నిజంగా పడ్డారు నేను ట్విట్టర్లో చూస్తున్నాను అమెరికన్లోనే మేము పడుకోలేదు కాబట్టి డే నైట్ మేల్కొనే ఉన్నాం ట్విట్టర్లో మెసేజ్ వస్తుంది నన్ను ట్యాక్ చేసి వస్తుంది ఎవరికైనా ఒక ఫైవ్ హండ్రెడ్ మైల్స్ వెళ్ళి డ్రైవ్ చేసే కెపాసిటీ ఉండే కార్ వాడు ఎవరైనా కావాలని వెంటనే ఒక ఇరవై మెసేజ్లు మేము వెళ్తాం మేము వెళ్తామండి సో పీపుల్స్ ఓండ్ ఫిల్మ్ వాళ్ళు ఓన్ చూసేసుకున్నారు కంప్లీట్గా ఈవెన్ ఫ్రమ్ మెర్చెండైస్ వాళ్ళు ఓన్ టీషర్ట్స్ చేసుకోవడం వాళ్ళ ఇలాంటి హుడ్డీస్ చేసుకోవడం బండనాస్ చేసుకోవడం కత్తిలు చేసుకోవడం చిన్న చిన్న పిల్లలు వాళ్ళ డ్రాయర్లు ఊడిపోతున్నా కూడా పాపం ఓజీ టీషర్ట్స్ ప్యాంట్స్ వేసుకుని తిరుగుతున్నారు ఎంత క్యూట్గా ఉండిందంటే ఎంత బ్యూటిఫుల్గా ఉండింది సో అది మా ఇంకా బాగా రెస్పాన్సిబిలిటీ తెచ్చింది మాకు సుజిత్కి సుజిత్ దిస్ హౌ పీపుల్స్ ఆర్ ఓనింగ్ నువ్వు జనాలు దగ్గరికి వెళ్ళిపోయిన సినిమా ఇంకా మనం వీ టు పుట్ మోర్ మోర్ జాగ్రత్తగా ఏమేమి చూసుకుందాం ఇంకా నువ్వు కొన్ని కార్నర్ చిన్న చిన్న విషయాలు కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నాం సో దట్స్ హౌ మీరు ఇచ్చిన మాకు ఒక సక్సెస్ మళ్ళీ మేము మీకు ఇస్తున్నాం అంతే సో దిస్ ఇస్ లైక్ గివెండ్ టేక్ అండ్ వీఆర్ డూయింగ్ ఇట్ ఫర్ అవర్ లీడర్ పవర్ స్టార్ యా దిస్ ఇస్ ఫర్ హిమ్ అండ్ ది ఓహో సార్ ఏదో ఇంకోటి మర్చిపోయాడు ఓకే దా దా మర్చిపోలేదు బట్ యా లైక్ దానే గారు దానే గారితో పాటు దానే గారి టీం ఎవరైతే ఉన్నారో సత్యం గారు సార్ లవ్ యూ సార్ ఇట్స్ యాక్చువల్గా అది ఇట్స్ నాట్ ఈజీ యాక్చువల్గా అంటే కాన్స్టెంట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఫోన్ చేసినా అది లేదన్నా ఇది లేదన్నా ఏం కావాలన్నా కూడా ఎప్పుడు మాతో పాటు ఉన్నారు అండ్ ఐ ట్యాంక్ మణి గారు అండ్ వెంకట్ గారు థ్యాంక్స్ అలాట్ సార్ అండ్ ఐ ఆల్సో టు ట్యాంక్ వేణు గారు సార్ థ్యాంక్స్ అలాట్ సార్ అండ్ హరీష్ పైజీ ఆల్సో మాకు కమ్యూనికేషన్ బ్రిడ్జ్ లాగా ఉండి మమ్మల్ని కంగారు పెట్టినా కూడా కరెక్ట్గా దారిలో తీసుకెళ్లే వాళ్ళు సినిమా అయినాక సినిమా అంత అయిపోయింది ప్రశాంతంగా ఉన్నప్పుడు హరీష్ హరీష్పై జీ అని ఫోన్ ఫోన్ అబ్బా ఇంకా సినిమా అవ్వలేదా అని ఒక ఫీలింగ్ తీసుకొస్తారనమాట టెన్షన్ చూపిస్తారు మాకు సో అండ్ ఐ ఆల్సో వాంట్ ట్యాంక్ రాఘవ్ మా సీజీ మా సీజీ రాఘవ్ ఎక్కడున్నట్టు తెలియదు బట్ లాస్ట్ వరకు సినిమా అన్ని సీజీలు వస్తాయి రాదా అని తెలియనట్టే స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ లాస్ట్కి సిక్సర్ కొట్టేశారు శృతి అండ్ రాఘవ్ థ్యాంక్స్ లాట్ బాయ్స్ ఇంకొకరు అండ్ రవి సార్ రవి సార్ ఎలాగైతే యాక్చువల్గా రవి సారే ఈ సినిమాకు ఒక ఫౌండేషన్ అని చెప్పాలి ఆ లుక్ కానీ ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని ఒక డిస్కషన్లో మాకు తీసుకొచ్చినందుకు ఐ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ రవి సార్ అండ్ ఆల్సో మధ్యలో మాకు ఒక క్రైసిస్ వచ్చినప్పుడు కూడా మనోజ్ సార్ హ్యాస్ కమ్ డౌన్ స్టెప్డ్ ఇన్ అండ్ షార్ట్ సమ్ సీక్వెన్సెస్ ఆల్సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మనోజ్ ఫర్మాంసెస్ సార్ ఆల్సో ఫర్ దిస్ ఇంకేమైనా ఇంకేమన్నా మర్చిపోయినట్ రిలీజ్ సారీ ఈ సినిమాకి లాస్ట్ మినిట్లో అంటే లాస్ట్ మినిట్ అంటే ఫ్రమ్ ద డే వన్ మిక్సింగ్ అండ్ సౌండ్ షదాబ్ అండ్ కన్నన్ ప్లీజ్ కమ్ టు ద స్టేజ్ కన్నన్ శివరావు గారు కన్నన్ రాలా కన్నన్ కన్నన్ గణపత్ ఓ ఫుల్ పేరు పిలుస్తూనే వస్తావా దామా షదాబ్ షాదాబ్ ఒక వెరీ ఒక స్మాల్ జర్నీ మాది ఒక థర్టీ ఇయర్స్ బేసిక్గా ఈ పొలిటికల్ సాంగ్స్ చేయడానికే వచ్చాము హైదరాబాద్కి వందేమాతరం గారి స్టూడియోలో వందే మాతరం గారి స్టూడియో పేరు అన్న ఆడియో ల్యాబ్ బట్ దాన్ని మేము అనాథ ఆడియో ల్యాబ్గా మార్చాం ఒక డిఏ యాడ్ చేసి నేను షాదాబ్ అక్కడే పడి అక్కడే అన్ని మొత్తం వాడికి నేను చపాతి పెడుతూ వాడు నాకు సబ్జీ పెడుతూ ఇలానే స్టార్ట్ చేసాం పనులు సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీ స్టిల్ రిమెంబర్ దట్ డే మేము ఆటోలో ఆటోలో చాలా పాటలు వింటూ ఉంటాం షేర్ ఆటోలో వెళ్తూ ఉంటాం హైదరాబాద్లో ఫిలిం నగర్ నుంచి సో టుడే ఫ్రమ్ దేర్ టు హియర్ వాట్ అ జర్నీ వీ హ్యాడ్ లైక్ ఎ వి వీ డ్రిమ్ట్ అబౌట్ దిస్ వీ మ్యానిఫెస్టెడ్ ఫర్ దిస్ అండ్ టుడే బాంబేలో బాంబేలో నంబర్ వన్ ఇంజనీర్ షాదాబ్ ఆల్ ఇండియా లెవెల్లో హీ మిక్సెస్ ఫర్ లాట్స్ ఆఫ్ పీపుల్ చాలా గ్రేట్ గ్రేట్ మ్యూజిక్ డైరెక్టర్కి షాదాబ్ మిక్సెస్ మ్యూజిక్ దాంట్లో నేను ఒకటిని నా హండ్రెడ్ అండ్ సెవెంటీ సిక్స్ ఫిల్మ్స్లో ఒక్కరోజు కూడా ఏ నైట్ పడుకోకుండా నా ఫిల్మ్ మిక్సింగ్ కన్నా నా మ్యూజిక్ మిక్స్ నా సౌండ్ మ్యాన్ బేసికల్గా నా చెవులు వీడికి అమ్మేశాను సో హీ డిసైడ్స్ మై సౌండ్ అండ్ ఐఎమ్ వెరీ వెరీ ప్రౌడ్ టు సే దట్ హీ ఈస్ మై సౌండ్ మ్యాన్ అండ్ థ్యాంక్ యూ షాదాబ్ ఫర్ కమింగ్ హియర్ అండ్ మేకింగ్ యవర్ ఓజీ సౌండ్ లైక్ బాంబ్ యు మేడ్ ఇట్ సౌండ్ లైక్ అ ల్యాండ్ మైన్ లవ్ యూ సార్ ఐ లవ్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ కన్నన్ మా అన్నపూర్ణలో డిటిఎస్ డాల్బీ ఇంజనీర్ ఇతను ప్రీవియస్గా రెహమాన్ గారు స్టూడియోలో వర్క్ చేసేవాళ్ళు అప్పుడు నన్ను ఎక్కువ భరించాడు భరించేవాడు బికాస్ చాలా లోడేసేవాడిని ఇతన్ని సో కన్నన్ లాస్ట్ మినిట్లో కన్నన్ నువ్వు అసలు ఏం చేస్తావో తెలియదు సౌండ్ పేలాలి నిన్ను చూస్తే అలా తెలియట్లేదు బట్ నువ్వు నాతో journey challenging day and night Papam chala and Kanan uh, he made it so good thank you Sivirao, to have a gem of a guy gem of a guy in our studio uh, that's very very proud of him and uh, hereafter now mixing sound mixing Kanan he he's going to take care of it and I'm, I'm so happy that i met a lovely friend and a great uh, music visioner Kanan, few words about the film sure. hey paisa <laughs> air won't feel bad so. talk <laughs> Congrats to all. It's uh, such a pleasure working with this team. Uh, last moment uh, works, but it's helped with Shadap and the sound team. Everyone worked uh, together. And the help of Sujit, and we all pulled out this thing. And thanks to everyone. Congratulations, everybody. Taman spoke behalf of me. I thought I'll drink some water and come now. <laughs> okay, congratulations once again to the.